రాజకీయ జెండాలు లేకుండా అభివృద్ధి అజెండాగా పనిచేద్దామని, ఎక్కడ ఏ చిన్న సమస్య వచ్చినా ఒక్క ఫోన్ కాల్ లేదా మెసేజ్ చేస్తే వెంటనే స్పందించడానికి తాను, తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ఎప్పుడు సిద్ధంగా ఉంటామని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. 26 డివిజన్ డ్రైవర్స్ కాలనీ బిట్ 2లో సుమారు 40 లక్షల రూపాయల నిధులతో WBM road పనులకు శంకుస్థాపన చేశారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, స్థానిక కార్పొరేటర్ బూడిద సుప్రజ తదితరులు పాల్గొన్నారు.
అన్నా అన్నా అన్నా, సైడ్ అన్నా అన్నా అన్నా.
టెంకాయలు పెట్టించా కదా, నువ్వు ఇప్పుడు వచ్చి పక్కకు లాంటి యాడ్ నుంచి వచ్చింది రాజా.
అన్నా, పక్కన.
వెనకరా మళ్ళీ.
Sir sir sir.
Thanks చెప్పు సార్కి.
ఆయన మాట్లాడాలమ్మా.
డ్రైవర్స్ కాలనీ లోపల 2 1లో ఇంకేం లేవు. 1లో రోడ్డు వేస్తున్నారు, కాలువ కట్టేస్తున్నారు, గోడ కట్టేస్తున్నారు, అయిపోయింది, ఇంకేం లేవు. ఈ రోడ్డు మీకు మెయిన్ రోడ్డు కనెక్షన్ వస్తుంది. ఇది కాకుండా మేము గుర్తించింది ఏంటంటే డ్రైవర్స్ కాలనీ 2లో ఒక 4-5 రోడ్లు, ఆ 4-5 రోడ్లు ఇది ఒకటి మార్చి ఆఖరికల్లా కంప్లీట్ చేస్తాం.
గుడి మరి వెనకబడిపోయింది సార్. గుడి
గుడికి ప్రస్తుతానికి ఏం చేయలేనమ్మా నేను, ఎలా ఆఖరి లోపల ఖచ్చితంగా.
ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గం 26 డివిజన్ డ్రైవర్స్ కాలనీ 2 ఈ ప్రాంత వాసుల చిరకాల కల. ఈ కాలనీ పెట్టినప్పటి నుంచి ఈ ప్రాంత వాసుల చిరకాల కల ఈ రోడ్డు ఏదైతే చుట్టూ తిరిగి రావాల్సిన అవసరం లేకుండా ప్రధానమైన రోడ్డుతో అనుసంధానం చేస్తూ ఈ రోడ్డు కోసం అనేక సంవత్సరాలు అడుగుతూ ఉన్నారు. ఎట్టకేలకి అవకాశం దొరికింది. దాదాపు 40 లక్షల రూపాయల వ్యయంతో మెటల్ రోడ్డుకి ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. శంకుస్థాపనే కాదు, నేను అధికారులకి కాంట్రాక్టర్లకు మాట చెప్తూ ఉన్నా, అయ్యా గతంలో మాదిరిగా టెంకాయలు కొట్టి పనులు ప్రారంభించకుండా టెంకాయల బ్యాచ్ కాదు నేను. ఆ టెంకాయల బ్యాచ్ వల్ల ప్రజా సమస్యల పరిష్కారం కావు. టెంకాయ కొట్టామంటే, ప్రారంభోత్సవం చేసామంటే ఏ తేదీలోగా పూర్తి చేసి అందిస్తారో అదే అభివృద్ధి అని చెప్తూ వచ్చా. ఆ ప్రకారమే కాంట్రాక్టర్ రేపటి నుంచే పని ప్రారంభిస్తాం. నెల రోజుల్లో కాంట్రాక్టర్ చెప్పింది 20 రోజులే, ఓ 10 రోజులు అదనంగా నేను సమయం చెప్తున్నా. నెల రోజుల్లో మళ్ళీ ఈ రోడ్డుని ప్రారంభిస్తాం. రోడ్డు ప్రారంభించడమే కాదు, ఈ రోడ్డు బైపాస్ రోడ్ సర్వీస్ రోడ్డుకి అనుసంధానంగా డ్రైవర్స్ కాలనీ 2 నుంచి పోతుంది కాబట్టి అక్కడ కరెంటు ఇబ్బంది లేకుండా కరెంటు స్తంభాలు, అదేవిధంగా లైట్లు కూడా వెంటనే ఏర్పాటు చేయమని అధికారులు చెప్పడం జరిగింది. తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చి నేను మీ అందరి దయ వల్ల, దేవుడి దయ వల్ల, నాయకుల కార్యకర్తల కష్టం వల్ల మూడోసారి ఎమ్మెల్యే 6 నెలలు కాల. కానీ ఈ 6 నెలల్లోనే 26వ డివిజన్లో 1,25,00,000 రూపాయల పనులతో పనులు వేగవంతంగా జరుగుతూ ఉన్నాయి ఈ యొక్క డివిజన్లో. అందులో అధిక నిధులు డ్రైవర్స్ కాలనీ 1, డ్రైవర్స్ కాలనీ 2లోనే పెట్టడం జరిగింది. ఎందుకంటే డ్రైవర్స్ కాలనీ 1, డ్రైవర్స్ కాలనీ 2 పేదవాళ్లు ఎక్కువగా నివసించే ప్రాంతాలు. ఈ ప్రాంతంలో భవిష్యత్తులో ఫలానా పని కావాలా అని అడగాల్సిన అవసరం లేకుండా రోడ్లు, కాలువలు, కరెంటు ట్రాన్స్ఫార్మర్లు, ఏదైతే ఆ యొక్క కరెంటు స్తంభాలు అన్నీ కూడా వేయించే ప్రయత్నాలు ముమ్మరంగా సాగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా కొంతమేరకు పూర్తయినాయి, మిగతాయి కూడా అతి త్వరలోనే పూర్తి అవుతాయి. అంతేకాకుండా డ్రైవర్స్ కాలనీ 2లో కాలనీ లోపల మరో 3-4 చిన్న చిన్న రోడ్లు కావాలి. ఆ 3-4 రోడ్లు కూడా వేసినట్లయితే పూర్తి స్థాయిలో పరిష్కారం దొరుకుతుంది. దానికి కూడా ఎస్టిమేషన్ ఏమని చెప్పాం, మార్చి ఆఖరిలోపు, ఖచ్చితంగా చెప్తున్నా, మార్చి ఆఖరిలోపు ఆ కాలనీ లోపల ఉండే ఆ 3-4 రోడ్లను కూడా పనులు ప్రారంభిస్తున్నామని చెప్పని మాట ఇస్తూ ఉన్నా. ఈ యొక్క రూరల్ నియోజకవర్గంలో ఇప్పటికే ఈ డివిజన్లో 1,25,00,000 రూపాయలతో పనులు జరుగుతూ ఉన్నాయి. ఇవే కాకుండా రాబోయే రోజుల్లో 26వ డివిజన్లో అభివృద్ధి పనుల కోసం మరో కోటి రూపాయలు కేటాయించడం జరిగింది. కోటి రూపాయలు ఆ యొక్క ప్రతిపాదనలు పంపించడం జరిగింది. అతి త్వరలోనే నాకు తెలిసి వారం 10 రోజుల్లోనే దానికి కూడా అనుమతి లభిస్తుంది. ముఖ్యంగా గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో అభివృద్ధి కార్యక్రమాలు కావాలంటే మీకు తెలుసు ఎమ్మెల్యేగా నేను ఎంత కష్టపడింది, కానీ స్పందించేవాడు లేరు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత డిప్యూటీ ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ అయిన తర్వాత ఏదైతే రాష్ట్రంలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమ కార్యక్రమాలు కొనసాగిస్తూ, మరోపక్క అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగిస్తూ, మరోపక్క రాజధాని లేని ఆంధ్రప్రదేశ్కి అద్భుతమైన రాజధాని అమరావతిని అందిస్తూ, రైతుల బాధలు తీర్చే పోలవరాన్ని పూర్తి చేసే అడుగులు వేగంగా వేస్తూ, మన బిడ్డలకు ఉద్యోగాలు వచ్చేదానికి అనేక రకాల కొన్ని లక్షల కోట్ల పరిశ్రమలు ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు గారి మీద నమ్మకంతో పెట్టుబడులు పెడుతూ ఉన్నారు. శాసనసభ్యుడిగా ప్రజలందరికీ నేను మనవి చేసేది ఒకటే, ఎక్కడ ఏ చిన్న సమస్య ఉన్నా ఒక్క ఫోన్ కాల్ చేయండి, లేదా టెక్స్ట్ మెసేజ్ పెట్టండి, లేదా వాట్సాప్ మెసేజ్ పెట్టండి. స్పందించేదానికి మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిగా నేను కానీ, నా తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కానీ, డివిజన్ కార్పొరేటర్లు కానీ, డివిజన్ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, జనసేన బీజేపీ నాయకులు అందరూ కూడా సిద్ధంగా ఉంటారని చెప్పి తెలియజేస్తూ, డ్రైవర్స్ కాలనీ 1లో జెండాలు లేకుండా అభివృద్ధి సంక్షేమమే అజెండాగా రూరల్ శాసనసభ్యుడిగా ముందుకు సాగుతానని, ఎక్కడా కూడా తరతమ భేదాలు లేకుండా, ఎక్కడా కూడా పార్టీ భేదాలు లేకుండా ఏకతాటి మీద అభివృద్ధి కార్యక్రమాల సాధన కోసం, సంక్షేమ కార్యక్రమాల సాధన కోసం 10 మంది ప్రజలకి మేళ్లు జరిగేదానికోసం, 10 మంది ప్రజలకి మేళ్లు జరిగేదానికోసం మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిగా ఎప్పుడు ముందుంటానని చెప్పని మాట ఇస్తాను.
26వ డివిజన్లోని డ్రైవర్స్ కాలనీ బిట్ 2లో ఎన్నో సంవత్సరాలుగా, గత 30-40 సంవత్సరాలుగా ఈ కాలనీ పుట్టినప్పటి నుంచి కూడా కోరుకుంటున్న కల ఈరోజు వారందరికీ కూడా నెరవేరబోతుంది. ముఖ్యంగా ఈ కాలనీ వాసులు టౌన్లోకి పోవాలంటే బిట్ 1లో నుంచి పరిస్థితి లేకుండా నేరుగా ఈ కాలనీ నుంచే ఎన్హెచ్ అయ్యప్పగుడి జంక్షన్కి పోయే రోడ్డుని ఈరోజు మనం నిర్మించుకుంటున్నాం. ఇది మెటల్ రోడ్డు, దాదాపు 33 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. అంతేకాకుండా ఇటీవల కాలంలో ఈ ఏరియాకు సంబంధించి 2 ట్రాన్స్ఫార్మర్లు కావాలన్నా కూడా దాన్ని కూడా ఏర్పాటు చేసినాం. పెద్ద ఎత్తున నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నిరంతరం అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. సిమెంట్ రోడ్లే కాదు, ట్రైన్లే కాదు, సాగునీటికి సంబంధించి, తాగునీటికి సంబంధించి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ 6 నెలల్లో దాదాపు 50 నుంచి 60 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయి. ఒక పక్కన ఈ రాష్ట్రంలో గత పాలనలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఈ రాష్ట్రం అన్ని విధాల సర్వనాశనమైన సంగతి ప్రజలందరూ కూడా తెలుసు. దాన్ని దృష్టిలో పెట్టుకుని తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి అత్యంత భారీ మెజార్టీ ఇచ్చారు. దాన్ని ఆ భారీ మెజార్టీని ఒక బాధ్యతగా తీసుకొని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ వయసులో ఈ ఆంధ్ర రాష్ట్రం గురించి ఆయన తాపత్రయపడుతున్న తీరు, ఆయన కష్టపడుతున్న తీరు, అభివృద్ధి పదంలో ఈ ఆంధ్రప్రదేశ్ని భారతదేశంలోనే ముందుంచాలా అనే ఒక మంచి లక్ష్యంతో ఆయన పనిచేస్తున్న తీరుని మమ్మల్ని అందరూ కూడా ఇంకా కష్టపడి ఇంకా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రజల